ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మనం ఇంట్లో ఉండి చేసుకోగలిగే ఉపాయాల గురించి చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లో అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు మనం ఉప్పు, పంచదార అలాగే కొన్ని పదార్థాలతో చేసుకునే ఫలితాల గురించి తెలుసుకుందాం. చాలామంది మిత్రులు శత్రువుల నుండి రక్షణ కావాలండి, అలాగే మా మీద తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి, అనుమానంగా ఉంది, మా ఇంట్లో ధనం నిలబడడం లేదు, మా మీద బ్లాక్ మ్యాజిక్ లాంటిది జరిగిందని అనుమానం కూడా ఉంది, అలాంటివి పనిచేయకుండా ఉండడానికి ఇంట్లో ఉండి చేసుకోగలిగే ఉపాయాన్ని తెలియచేయండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు మనం ఒక అద్భుతమైన పంచదారతోనూ ఉప్పుతోనూ మిగతా వాటితో ఎలా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ఈ ఉపాయం మన ఇంట్లో ఉండే పంచదార, మామూలు ఉప్పు, కల్లు ఉప్పు కూడా కాదు, మామూలు ఉప్పుతో చేసే ఉపాయం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది. మీరు శత్రువుల నుంచి రక్షణ పొందాలనుకుంటున్నారు, కానీ మీకు అంత బలం లేదు. ఏం చేయాలి? మీరు ఏదైనా ఒకరోజు, అంటే ఆదివారం, సోమవారం, మంగళవారం అనేది లేదు, ఏ రోజునైనా సరే ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న బౌల్ తీసుకోండి, చిన్న ఏదైనా మామూలు బాటిల్ అయినా పర్వాలేదు. దాంట్లో కొద్దిగా ఉప్పు వేయండి, అలాగే దాంట్లో కొంచెం పంచదార వేయండి, కొద్దిగా, ఎక్కువ కూడా కాదు. దాంట్లో మీకు చూపిస్తున్నాను ఇది ఈ ఉపాయం చేయడానికి నువ్వుల నూనె కానీ లేదా ఆవ నూనె కానీ తీసుకోండి. నువ్వుల నూనె కానీ ఆవ నూనె తీసుకోండి. అందులో మీరు చక్కగా మీ ముందే ఓపెన్ చేస్తున్నాను బాటిల్, ఇది బాటిల్ ఓపెన్ చేశాను. దీంట్లో మీరు మనసు మనసులో అనుకోండి, ఇందులో ఇప్పుడు మనం ఆల్రెడీ ఏం వేసాం, ఉప్పు వేసాం, పంచదార వేసాం గాజు బౌల్లో. దీంట్లో మీరు చక్కగా ఏ చేతితో పోసినా పర్వాలేదు, ఇలా నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ పోయండి, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా పోసి ఏం చేస్తారంటే మీరు మనసులో మీ శత్రువుల నుంచి రక్షణ కావాలి, ఇలా బవిల్ని చూడండి, ఇలా చేతితో పట్టుకోండి, నాకు శత్రువుల నుంచి రక్షణ కలగాలి అని మనస్ఫూర్తిగా అనుకొని, అలాగే తంత్రమంత్ర ప్రయోగాల నుండి రక్షణ కలగాలి, ఇలా చేత పట్టుకోండి. దీనికి మూత కూడా పెట్టండి, ఇలాంటి దాన్ని మూత ఉంటే మూత పెట్టండి, అది గాజు బాటిల్ అని పర్వాలేదు, ఎక్కువ కూడా కాదు మిత్రులు, కొద్దిగా చేతితో పట్టుకున్న తర్వాత. అలాగే మీ మీద ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరిగిందనుకోండి, ఏదైనా మా మీద తంత్రమంత్ర ప్రయోగాలు కానీ బ్లాక్ మ్యాజిక్ లాంటిది జరిగింది అని మాకు అనుమానం ఉంది, మాకు అలాంటి భయాల నుంచి బయటపడడానికి మార్గాన్ని చూపించు ఓ మహాభా ఓ మహానుభావ అనుకొని, అంటే మనం ఎవరిని పూజిస్తున్నాము, ఏ దేవుని పూజిస్తున్నామో మనకు తెలియదు. కానీ ఇది చేయటం వల్ల ఏదైతే ప్రకృతి మనకు సహాయం చేస్తూ, ప్రకృతి అంటే ప్రకృతి పురుషుడు అంటే శివపార్వతులు మనకు సహాయం చేస్తారు ఈ ఉపాయం చేయడం వల్ల. ఇలా అనుకొని మనం ఇది ఈ ఏదైతే గాజు బబుల్ ఉందో దాని మీద మూత పెట్టి మన ఇంట్లో ఎదురుగా ఉన్న, అంటే మీరు డైనింగ్ మీకు డైనింగ్ టేబుల్ ఉంటే డైనింగ్ టేబుల్ మీద కానీ, హాల్ ఉంటే కనుక హాల్లో ఎదురుగా కానీ, ఏదైనా ర్యాక్ ఉంటే ర్యాక్లో కానీ, అలమర ఉంటే అలమరలో కానీ, మీరు నడిచే బయటికి వెళ్ళే మార్గంలో ఏదైతే కిటికీ ఉన్నా ఇంటి లోపల దాంట్లో కానీ ఇలా పెట్టుకుని ఉంచండి. ఎన్ని రోజులు ఉంచాలి ఇలా అంటే మీరు ఎన్ని రోజులైనా ఉంచవచ్చు. ఈ పాడయ్యేది కాదు నూనె కానీ, లేకపోతే నేను ఎంత పోసాను చూడండి, కొద్దిగానే పోసాను, కనిపిస్తుంది కదా, కొంచెం మునిగేంతగా పోసాను. మీరు అలా ఎదురుగా పెట్టి ఉంటే మీకు శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది, తంత్రమంత్ర ప్రయోగాల నుంచి. అలాగే ఏదన్నా బ్లాక్ మ్యాజిక్ లాంటిది మనం అనుకుంటాం కదా, చేతబడి చేశారండి ఇలాంటివి, ఇలాంటివి ఏదైనా సరే మీ మీద పనిచేయకుండా ఉంటాయి. ఉప్పుకి పంచదారకు ఉన్న శక్తి ఉంది. దాంతోపాటు నువ్వుల నూనె కానీ, లేదంటే మస్టర్డ్ ఆయిల్ అంటారు కదా, ఆవ నూనె, ఆవ నూనె కానీ పోస్ట్ చేస్తే ఆ శక్తి ఉంటుంది. అంటే ఈ పదార్థానికి ఆ శక్తి ఉంటుంది. మనం ఏ రోజు చేయాలి, ఎలా చేయాలనుకుంటాము, ఈ ఉపాయాన్ని వీలైనంత వరకు మీరు ఆదివారం చేయడం ప్రయత్నం చేయండి. ఆదివారం నాడు ఒక్కసారి చేస్తే చాలు. లేదండి మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మేము ఈరోజు చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. కానీ ఆదివారం ఈ ఉపాయానికి చాలా శ్రేష్టమైంది. అలాగే ఈ ఉపాయం చేసిన తర్వాత దీన్ని ఎప్పుడు మార్చుకోవాలి అంటే, ఒక ఇప్పుడు ఈ ఆదివారం చేసాం కదా, అలా వారం వారం చేయాలంటే చేయాల్సిన అవసరం లేదు. మీరు ఒక నెల తర్వాత మళ్ళీ ఒక ఆదివారం, అంటే కరెక్ట్గా నెలలో ఆదివారం రావాలనే రూల్ ఏం లేదు. ఈ నెలలో ఆదివారం చేశారు, ఫస్ట్ ఆదివారం చేశారు, నెక్స్ట్ వచ్చే నెల మళ్ళీ ఆదివారం నాడు ఈ నూనె అలాగే ఈ పంచదార మొత్తం తీసేసి షింక్లో పోసేసి మళ్ళీ ఇదే గాజు దాన్ని కడుక్కొని దీంట్లో మళ్ళీ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది ఆదివారం ఆదివారం చేస్తే చాలా శ్రేష్టం. ఇది చేయడం వల్ల శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. అలాగే తంత్రమంత్రాల నుంచి, తంత్రమంత్ర ప్రయోగాల నుంచి రక్షణ కలుగుతుంది. ధనం కూడా ఇంట్లో నిలబడడానికి అవకాశం ఉంటుంది. బ్లాక్ మ్యాజిక్ లాంటివి మీ మీద పనిచేయవు. అలాగే ఇది మామూలుగా చిన్నపిల్లలు ఉంటారు మన ఇంట్లో, అంటే వాళ్ళకి అందకుండా పెట్టండి. ఇది మాత్రం పిల్లలు మాత్రం టచ్ చేయకూడదు, బాగా గుర్తుంచుకోండి. చిన్నపిల్లలు అంటే సంవత్సరం నుంచి పదిహేను సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఎవరూ కూడా ఈ ఇది పెట్టిన తర్వాత టచ్ చేయకూడదు. టచ్ చేస్తే దీని యొక్క ప్రభావం పనిచేయదు. ఇది వాళ్ళకి అందకుండానే పెట్టండి. వాళ్ళకి చెప్పండి, పట్టుకోవద్దని చెప్పండి, లేదంటే ఏదన్నా పెట్టి దాంట్లో పెట్టి ఉంచండి. దానివల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, ఇవన్నీ మన పూర్వీకులు మనకి తంత్ర గ్రంథాల్లో చెప్పిన ఉపాయాలు. కొన్ని పదార్థానికి ఆ పదార్థానికి ఉండే శక్తిని మనం ఒక విధి విధానంగా చేసుకున్నప్పుడు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆచరించండి.
ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి చేయండి, ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నమ్మని వారు ఇలాంటి ప్రయోగాలు చేయమాకండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.